Prabhas craze పై nithya menon సంచలన వ్యాఖ్యలు. young rebel star prabhas గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న డార్లింగ్ prabhas ప్రస్తుతం tollywood ఇండస్ట్రీలో అత్యధిక క్రేజ్ కలిగిన హీరో. తాజాగా డైరెక్టర్ మారుతి దర్శకత్వంలో rajasabu చిత్రంలో నటిస్తున్నారు prabhas. ఈ సినిమాలో maalavika mohanan, రిద్ధి కుమార్, నిధి అగర్వాల్ కథానాయకులుగా నటిస్తున్నారు. అయితే చాలా మంది హీరోయిన్స్ prabhas సరసన నటించాలని కోరిక అని అంటూ ఉంటారు. కానీ nithya menon prabhas గురించి కొన్ని సంచలన కామెంట్స్ చేసి అందరినీ షాక్ కి గురిచేశారు. తెలుగులో అలా మొదలైందితో తన కెరీర్ ప్రారంభించిన nithya menon అతి తక్కువ సమయంలోనే తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. అయితే కెరీర్ ప్రారంభంలో prabhas గురించి పాజిటివ్ గా మాట్లాడలేకపోవడంతో ఆమెపై విమర్శలు వెల్లువెత్తాయి. వివరాల్లోకి వెళితే ఒక interview లో prabhas గురించి అడిగితే నాకు తెలియదు అని చెప్పా. దీంతో అందరూ నన్ను తప్పు చేసినట్టు భావించారు. అప్పుడు తెలుగు సినిమాలు నేను ఎక్కువగా చూడలేదు అంటూ తనకు జరిగిన బాధను వెల్లడించారు నిత్య. ఆ సందర్భం నన్ను నిజంగా హర్ట్ చేసింది. ఆ ఇష్యూతో నేనేమైనా తప్పు చేశానా అని అనిపించింది. ఇప్పటికే ఆ ఇష్యూ నాకు బాధను కలిగిస్తుందని nithya menon తెలిపారు. తెలుగులో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి తన ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్న నిత్య తమిళ్, మలయాళం భాషలో కూడా వరుసగా సినిమాలు చేస్తూ బిజీగా ఉంది. prabhas విషయంలో జరిగిన ఈ పరిణామాలు ఆమెకు మానసిక బాధను కలిగించాయని చెప్పడం ఆమె అభిమానులను, ఫాలోవర్స్ ను ఆశ్చర్యంలో పడేసింది.